హలో అండి, welcome to Mani creations. ఈరోజు మనం పంజాబీ డ్రెస్ stiching అనేది చూద్దామండి. ముందుగా మనం దానికోసమని హ్యాండ్స్ రెడీ చేసి పెట్టుకుందాము. నేను కింద పట్టి మడత వేసి ఒకేసారి కుట్టేశానండి. ఈ విధంగా కుట్టాను. మనకి ప్యాంటు ప్యాంటు క్లాత్ కనుక ఆపోజిట్ ఇచ్చినట్లయితే మనం ఆ క్లాత్ పీస్ తీసుకొని మనం హ్యాండ్స్ కింద పట్టీయో లేకపోతే పైపింగ్ థ్రెడ్ వేసి పైపింగ్ చేస్తే లుక్ బాగుంటుందండి. దీనికి అలా రాలేదు మనకి, ప్యాంటు కూడా దీనిలో కలిసిపోయేదే వచ్చింది కాబట్టి నేను ఇంక అందుకని ఏ పట్టీలు వేయలేదు. దీనినే ఇలాగా సన్నగా పట్టీ మడతేసి కుట్టేశానండి. ముందుగా మనం ఇలా రెండు హ్యాండ్స్ని క్రాసు మంచి రెండు చూసుకుంటూ జాగ్రత్తగా ఇలాగా రెండు హ్యాండ్స్ని కట్ చేసి స్టిచ్చింగ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకుందాము. మనకి డ్రెస్సులో అన్నిటికన్నా ముఖ్యమైన పార్ట్ ఇదేనండి. ఫ్రంట్ పార్ట్ సైడ్ కుట్లేయడం అనేది మనకి మోస్ట్ ఇంపార్టెంట్. అప్పుడు అవి రెండు బాగా కుదిరినాయి అంటే మనకి డ్రెస్ బాగా కుదిరినట్టేను. ఈ విధంగా మనము నెక్ని నీట్గా సూది ఎడ్జెస్ దగ్గర సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి జాగ్రత్తగా తిప్పుకుంటూ నీట్గా నిదానంగా ఈ విధంగా ఫస్ట్ మనం స్టిచ్ చేసేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత మనం అక్కడక్కడ కట్స్ అనేది పెట్టాలండి. ఈ కట్స్ అనేది మనకి మూలలు ఉంటాయి కదండి, అలా మూలల దగ్గర కంపల్సరీ పెట్టాలి. మూలల దగ్గర పెట్టి ఆ మధ్యలో రౌండ్ షేప్ వస్తూ ఉంటుంది కదా, ఏ షేప్ వస్తే ఆ షేప్ దగ్గర కూడా ఒక కట్ అనేది ఇవ్వాలి. ఇలా ఇచ్చిన తర్వాత చేతితో నిదానంగా తిరగేసేసుకొని మళ్ళీ మనం ఒక కుట్టు అనేది పైన దానికి దగ్గరగానే కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. ఈ కుట్టు కుట్టిన తర్వాత మనం పాదం మందం, పాదం కూడా అవసరం ఉండదండి. పాదం పెడితే కొంచెం చూడడానికి అంత లుక్ బాగోదు. కొంచెం ఒక అరపాదం అంగుళం అరపాదం అట్లా పెట్టేసేసి ఇలా రెండవ కుట్టు అనేది వేసామంటే మనకి స్టిఫ్గా బాగుంటుంది, నెక్ కూడా నీట్గా ఉంటుంది. మనకి నెక్ స్టిఫ్నెస్ కావాలంటే స్టిఫ్ క్లాత్ వేసి కూడా కుట్టుకోవచ్చండి. అది క్లాత్ అనే కన్నా బకరం షీట్ అండి. బకరం షీట్ ప్యాంట్లకు వేసేది వేరు, నెక్కులకు వేసేది వేరుగా ఉంటుంది కదా. ఇప్పుడు తెలియని వాళ్ళంటే ఎవరు లేరులేండి. ఆ షీట్ అనేది వేస్తే మనకి ఇంకా నీట్గా ఉంటుంది. ఇలాగా మనం డ్రెస్సుని సరి చేసుకుంటూ డ్రెస్సు మొత్తం స్టిచ్ చేసుకుంటూ రావాలి.
ఇలా సెకండ్ వైపు కూడా మనం కింది నుంచి ఇలా డ్రెస్ సరి చేసుకుంటూ ఒక కుట్టు అనేది జాగ్రత్తగా నీట్గా దాన్ని సర్దుకుంటూ వేసుకుంటూ రావాలి. ఈ వేసిన తర్వాత మనకి ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా మనం కట్ చేసేసుకోవాలి. నేనైతే మిషన్ పైన పెట్టి కట్ చేశానండి. కొత్తగా కుట్టే వాళ్ళు కింద పరుచుకొని నీట్గా కట్ చేయండి, ఎందుకంటే మిషన్ పైన చెయ్యి తిరగదు, కొత్తగా కుట్టే వారికి అయితే తిరగదండి. కింద పెట్టుకొని రెండు పార్ట్లు తయారు చేసేసుకున్న తర్వాత కింద పెట్టుకొని కట్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ మనం బ్యాక్ పార్ట్ చూద్దాం. నేను బ్యాక్ నెక్ అనేది తిరగేయలేదండి. బ్యాక్ నెక్ కోసం అని చెప్పి పట్టీ వేద్దాము. పట్టీ వేస్తే ఎట్లయినా లుక్ అనేది చాలా బాగుంటుందండి. అందుకని చెప్పి నేను పట్టీ వేద్దామని నార్మల్గా మొత్తం స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చానండి. డ్రెస్ అంతా నెక్ కూడా తిరగేయకుండా ఈ విధంగా మనం డ్రెస్ అంతా సరి చేసుకుంటూ నీట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. తర్వాత మనం ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా ఇలాగా నీట్గా కట్ చేసేసుకోవాలి. దీనికోసం అని చెప్పి నేను మెడపట్టి కోసం అని చెప్పి ఇదే పీసుని తీసుకున్నాను. ఎందుకంటే చెప్పాను కదండి ప్యాంట్ అంత ఆపోజిట్ ఏం రాలేదు, సేమ్ కలరే వచ్చేసింది అని చెప్పి. అదే ఆపోజిట్ వచ్చినట్లయితే తీసుకొని పైకి పట్టి మడతేస్తే లుక్ బాగుంటుంది. అందుకని చెప్పి నేను నార్మల్గా మనం బ్లౌజులకు వేసే మెడపట్టి ఉంటుంది కదా అలాగే వేసాను. ఇలా అయిన తర్వాత కింద మనం ఇలాగా లైనింగ్ని ఒక కుట్టు అనేది వేయాలి. మడతేసుకొని నీట్గా కుట్టుకుంటూ రావాలి, పందం పాదం మందం పెట్టేసుకొని. తర్వాత మెడపట్టి కోసం అని చెప్పి ఇలా మనం క్రాస్ పట్టీలు అనేది తీసుకొని మనం జాయింట్ చేసేసుకొని ఈ విధంగా నీట్గా మెడపట్టి అనేది వేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఆ చివర ఈ చివర మడతేసి ఈ విధంగా మనం మెడపట్టి అనేది రౌండ్గా కుట్టుకుంటూ రావాలి. తర్వాత చివర్ల కొంచెం ప్రతి ఒక్కదానికి చివర్లు కొంచెం రఫ్ లాగుతూ ఉండండి. రఫ్ లాగుతుంటే ఊడిపోకుండా ఉంటుంది. మనం ఇది తిరగేయడానికి కూడా అక్కడక్కడ కట్స్ ఇచ్చామంటే రౌండ్ షేప్ కూడా చాలా నీట్గా కుదురుతుంది. ముందుగా మనం పట్టీ మడతేసేసి సన్నగా ఒక కుట్టు వేసి, చెప్పాను కదా ఇందాక చెప్పినట్టే కొంచెం ఒక అరపాదం ఖర్చు పెట్టేసుకొని ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు రెడీ అయిపోయినట్టేను. ఈ రెండింటిని కలిపి మనం జాయింట్ వేసుకుందాము. దీనికోసం అని చెప్పి మనం మెడ వైపు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీసామంటే డ్రెస్ అనేది స్టిఫ్గా బాగుంటుంది, ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. అందుకని చెప్పి నేను మెడ వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను క్రాస్ తీసానండి. అయిపోయిన తర్వాత ఈ విధంగా డ్రెస్ని మనం పైన కూడా ఒక కుట్టు వేసుకున్నామంటే లుక్ బాగుంటుంది నీట్గా. ఇలా మనకి రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయిన తర్వాత మనం హ్యాండ్స్ అనేది జాయిన్ చేద్దాము. దీనికోసం అని చెప్పి మనం ఇందాక తీసుకున్నాం కదా క్రాసు తిరగా చూ మంచి చూసుకొని హ్యాండ్స్ అనేది కుట్టుకుంటూ రావాలి. హ్యాండ్స్ కుట్టిన తర్వాత దేనికైనా సరే రెండు రెండు కుట్లు వేసామంటే అవి గట్టిగా ఉంటాయండి. ఇలాగ మళ్ళీ రివర్స్ చేసుకొని కుట్టుకుంటూ రావాలి. తర్వాత హ్యాండ్స్ అనేది కుట్టిన తర్వాత మనం రెండో వైపు కూడా హ్యాండ్స్ కుట్టామంటే రెండు హ్యాండ్స్ ఒకేసారి అయిపోతాయి. మనకు కుట్టడానికి కూడా ఫ్రీగా చేయి తిరుగుతుంది. ఇలా హ్యాండ్స్ జాయింట్ చేసేసుకోవాలి. డ్రెస్ కల్లా కొలతలే చాలా ఇంపార్టెంట్ అండి. కటింగ్ చేసుకునేటప్పుడు కూడా మనం నీట్గా కొలుచుకొని డ్రెస్ తోటి టేప్ తోటి నీట్గా కొలుచుకొని ఒకటికి రెండు సార్లు కట్ చేసుకున్నామంటే డ్రెస్ అనేది స్టిచ్చింగ్ మనకి చాలా ఈజీగానే అయిపోతుందండి స్టిచ్చింగ్ చేయడం. తర్వాత మనం సైడ్ కుట్లు అనేది వేద్దాము. ఇలా ఖర్చు చూసుకుంటూ నీట్గా సైడ్ కుట్లు అనేది వేసుకుంటూ రావాలి. కింద మనం కట్స్ కోసం అని చెప్పి కట్స్ పెట్టాలి కదండి, దానికోసం అని చెప్పి గుర్తు పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు మనం ఇది ఇలాగా మనం కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఆ కట్స్ దగ్గర ఈ విధంగా కొంచెం రఫ్ లాక్కొని తిరిగేసేసి ఇలాగా మూడు కుట్లు అనేది మనం వేసుకోవాలండి. దేనికైనా సరే మనం మూడు కుట్లు అనేది వేయాలి. ఇక్కడ ఏంటంటే మనం కట్స్ పెడతాం కదండి, అది కనుక కొంచెం కిందకు వచ్చిందంటే పొట్ట కనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పి కట్స్ అనేది కొంచెం పైకి పెట్టు పెట్టాలి. ఇక్కడ ఇదేనండి చిన్న టిప్పు. నెక్స్ట్ ఈ విధంగా మనం కట్స్ ఇచ్చిన తర్వాత రెండో వైపు కూడా ముందుగా మనం పంజాబీ డ్రెస్ని స్టిచ్ చేసుకుందాము. రెండు వైపులా స్టిచ్చింగ్ చేసిన తర్వాతే సైడ్ సైడ్ పట్టీలు కానీ కింద పట్టీలు కానీ వేసుకోవాలండి. అప్పుడే డ్రెస్ నీట్గా వస్తుంది. ఇలా మనం ఎక్కడికక్కడ ఆది చూసుకుంటూ మార్కింగ్ చేసుకుంటూ నీట్గా ఈ విధంగా కుట్టుకోవాలి. డ్రెస్ చెప్పాను కదండి, ఫినిషింగే చాలా ఇంపార్టెంట్ డ్రెస్సుకు మాత్రం. ఫిట్టింగ్ బాగా రావాలి అంటే మనం ఫినిషింగ్ అనేది నీట్గా ఇవ్వాలి కదండి. నేను ఇక్కడ అక్కడక్కడ కట్స్ పెడుతున్నాను కదా, ఎందుకంటే ఇవి వేసుకుంటే వేసుకున్న వాళ్ళకి ఫ్రీగా ఉండడానికి అని చెప్పి పక్క సైడ్స్న అలా కటింగ్ కట్స్ పెట్టానండి కత్తెరతో. ఇక్కడ మనం టక్స్ వేసుకుందాము. బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎందుకు టక్స్ అంటే, బ్యాక్ పార్ట్ మనం టక్స్ వేసామంటే బ్యాక్ పైకి లెగవకుండా నీట్గా కూర్చుంటుంది, బ్యాక్ అనేది నీట్గా కూర్చుంటుంది, నీట్గా కుదురుతుంది చూడటానికి కూడా. అందుకని చెప్పి నేను వెనకమాల టక్స్ అనేది ఇచ్చాను.
ఆ టక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరికైనా సరే వేసామంటే చాలా నీట్గా ఉంటుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది ఇవన్నీ చేయడానికి, అయినా పర్లేదు. మనకు కావాల్సింది ఏంటంటే మనం ఎంత నీట్గా stiching చేసాము డ్రెస్సుని, బ్లౌజుని కానీ అనే కదండి మనకి ఇంపార్టెంట్. అని ఈ విధంగా మనం పాదం ఖర్చుతోటి మొత్తం మడతేసుకుంటూ పట్టీ అనేది వేసుకుంటూ సైడ్స్న పట్టీ అనేది వేసుకుంటూ రావాలండి. జాగ్రత్తగా తిప్పుకొని ఇలా వేసుకుంటూ వచ్చిన తర్వాత నెక్స్ట్ తిరిగేసి దాని పక్కనే మనం పాదం ఖర్చు పెట్టాం కదా, దాని పక్కనే ఇంకొక కుట్టు అనేది ఈ విధంగా వేయాలి. ఈ విధంగా రెండు కుట్లు అనేది వేస్తే నీట్గా చూడ్డానికి చాలా బాగుంటుంది డ్రెస్ కూడా. ఇలా మనం రెండు సైడ్లు ఈ విధంగానే కుట్టుకుంటూ రావాలి. ఎక్స్ట్రా కొంచెం ఖర్చు అనిపిస్తుంది, ఇది లావుగా వస్తుంది అనుకున్నప్పుడు దాన్ని కట్ చేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. కట్ చేసేసుకొని ఇలా నీట్గా మడతేసుకుంటూ మనం కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇప్పుడు మన డ్రెస్సు ముప్పా వంతు రెడీ అయిపోయినట్టేనండి కుట్టుతోటి. తర్వాత మనం ఈ విధంగా కుట్లేసుకున్న తర్వాత మనం కింద మడిచి కుట్టుకోవాలండి. కొన్ని డ్రెస్సులకి కింద ఏదన్నా పట్టీ కానీ అలా ఇస్తే కుట్టే పని ఉండదు. మనకి ఈ డ్రెస్సుకి కూడా అలాగే ఇచ్చారు, కింద పట్టీ ఇచ్చారు కాబట్టి మనం ఫ్రంట్ వైపున కుట్టేదేమీ ఉండదండి. బ్యాక్ పార్టే మనం కుట్టాల్సి వస్తుంది. బ్యాక్ పార్ట్కి నెక్ ఏమి ఇవ్వలేదు కాబట్టి బ్యాక్ పార్ట్ కింద కుట్టేస్తే అయిపోతుంది. కింద కూడా మనం రెండు కుట్లు అనేది వేయాలి. పాదం ఖర్చు పెట్టేసి ఫోల్డింగ్ చేసేసి ఈ విధంగా కుట్టుకొని తర్వాత కింద ఇంకొక కుట్టు వేసామంటే చూడ్డానికి లుక్గా ఉంటుందండి. డ్రెస్ అనేది మనం ఎంత నీట్గా కుట్టామంటే అంత నీట్గా వస్తుంది. ఫిట్టింగ్ డ్రెస్ కల్లా మనకి ఫిట్టింగే ముఖ్యమండి. దానికోసమనే ఆ సైడ్స్న tucks, front neck, back tucks పెట్టుకున్న ఈ మూడు కుదిరినాయి అంటే మనకి డ్రెస్ చాలా నీట్గా కుదిరినట్టేనండి. Thanks for watching.